తాడేపల్లి మండలంలో ఇప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో క్రికెట్ టోర్నమెంట్ కళ్ళం ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ప్రతి మ్యాచ్ ఉత్కంఠభరితంగా జరుగుతూ వీక్షకులకు, ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తున్నారు. మొత్తం టోర్నమెంటులో అరవై నాలుగు టీంలు పాల్గొనగా మొదటి రౌండ్, రెండవ రౌండ్ ముగించుకొని మూడవ రౌండ్కు చేరుకున్నాయి. ఈ సందర్భంగా టోర్నమెంట్ నిర్వాహకులు కళ్ళం ఫౌండేషన్ ప్రతినిధి కళ్ళం గోవిందరెడ్డి మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ద్వారా క్రీడాకారుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు క్రికెట్, టెన్నిస్ టోర్నమెంట్లు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని, పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, విద్యార్థులకు, క్రీడాకారులకు ప్రోత్సాహకాలు అందించామని, వచ్చే రోజుల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలతో మరింత ముందుకు వెళ్తామని ఆయన తెలిపారు.
చూడాలి, రెండు పరుగులు లభించే అవకాశం ఉంది.
మ్యాచ్ ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా కళ్ళం ఫౌండేషన్ ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహిస్తున్నాం. ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి వివాదాలు కానీ ఏమీ లేకుండా చక్కగా నీట్గా నిర్వహిస్తాం. ఇప్పుడు దాకా దగ్గర దగ్గర ఒక నలభై చిల్లర జరిగినాయి మ్యాచ్లు, ఫార్టీ టూ ఫార్టీ త్రీ దాకా జరిగినాయి. ఇంకా ఇంకొక ట్వంటీ దాకా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు అంటే ఇది నాకౌట్ అండి, అవుట్ అయిన వాళ్ళలో వెళ్ళిపోవటమే బయటికి. మొత్తం సిక్స్టీ ఫోర్ టీమ్స్ వచ్చినాయి. ఇప్పుడు వరకు దగ్గర దగ్గర నలభై మ్యాచ్ల దాకా అయిపోయింది. అది ఇప్పుడు మేము ఈ గ్రౌండ్ ప్లే గ్రౌండ్ వచ్చేసేసి ట్వంటీ వన్లో మేము దీనికి రిపేర్కి గాను ఐదు లక్షల దాకా ఖర్చు పెట్టామండి. ఇది అంత ముంగల బాగుండేది కదండి, అంత చెట్లు పెరిగి అంత గోతులు గోతులుగా ఉండేది. మొత్తం బాగు చేయించడానికి ఐదు లక్షల దాకా ఖర్చు అయింది. అప్పుడే టోర్నమెంట్ నిర్వహించాల్సింది, కాకపోతే దాని కరోనా టైంలో కరోనా వలన ఆగిపోయిందండి. దాన్ని ఇప్పుడు కాలేజీకి గవర్నమెంట్ కాలేజ్ జూనియర్ కళాశాల కాబట్టి సెలవులు ఇవ్వటం వల్ల ఇప్పుడు మెయింటైన్ చేస్తాం దీన్ని. గెలిచిన టీంకు ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు, సెకండ్ ప్రైజ్ యాభై వేలు, థర్డ్ ప్రైజ్ మేకా సుభాస్కర్ అని మా మిత్రుడు చనిపోయిన కరోనా టైంలో అతని పేరు మీద ఇస్తున్నాం. Fourth prize twenty thousand Kallam foundation నుంచి, అన్ని మిగతా అన్ని కళ్ళం ఫౌండేషన్ నుంచి.
అనంతరం కృష్ణా జిల్లా under twenty three player Hardeep మాట్లాడుతూ కళ్ళం ఫౌండేషన్ ద్వారా జరిగే క్రికెట్, టెన్నిస్ టోర్నమెంట్ల ద్వారా గ్రామాల్లో యువకుల్లో ఉన్న ప్రతిభను గుర్తించేందుకు దోహదపడుతుందని, కళ్ళం ఫౌండేషన్ ద్వారానే తాను లబ్ధి పొందానని ఫౌండేషన్ ప్రతినిధి గోవిందరెడ్డి ప్రోత్సహించి క్రికెట్ కిట్లు స్పాన్సర్స్ చేసి తనను ప్రోత్సహించారని ఆటగాడు హర్దీప్ అన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే ఇదివరకు గ్రౌండ్ చాలా బాగుండేది కదని చెప్పారు. అతను సారు తన ఓన్ అమౌంట్ పెట్టుకొని five five to six lakhs amount అనేది పెట్టుకొని వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఇలా గ్రౌండ్ మొత్తం నీట్గా రెడీ చేయించారు. ఈ రో ఈ డేస్లో క్రికెట్ ఏమైపోయిందంటే కమర్షియల్ అయిపోయింది. ఎవరిని అడిగినా మ్యాచెస్ పిలిచినా నాకెంత మ్యాచ్ ఫీజు ఇస్తారు, ఎంత ఇస్తారు, దీనివల్ల ఆయనకి ఏం ఉపయోగం లేదు. అయినా సరే క్రికెటర్స్ అందరినీ ప్రోత్సహించి first prize one one lakh rupees అలా పెట్టేసి అందరినీ ఉన్న గల్లీ క్రికెటర్స్ మొత్తాన్ని పోగు చేసేలా చేసుకొని వాళ్ళ వాళ్ళ టీమ్స్ వాళ్ళు వాళ్ళు ఆడుకొని వాళ్ళు మంచి టీం వాళ్ళ వాళ్ళ టీం తీసుకొని మన దాకా వచ్చి ఇక్కడ పోరాడుతున్నారు. అంత చేయడానికి ఇప్పుడు ఎవరన్నా అడిగినా కమర్షియల్ అయిపోతుంది. కానీ ఆయన ఓన్ డబ్బులు పెట్టుకొని ఆయనకి ఏమీ లాభం లేకపోయినా ఒక గల్లీ క్రికెటర్ని ఒక స్టేట్ ప్లేయర్గాను ఇండియా లెవెల్లో తీసుకెళ్ళటానికి ఒక ఆపర్చునిటీ ఇచ్చేలాగా ఆయన చేశారు. చాలా మంచిగా ఉంది. మా నేను district probables senior Krishna district probables ఆడాను. నాలాంటి ప్లేయర్స్కి ఆయన పర్సనల్గా కిట్లు కూడా స్పాన్సర్ చేశారు రీసెంట్ రీసెంట్గాను.